ఒలివల మొక్కల వలె ఉంటారు. అలాగే యజమానుడు చేస్తున్న కష్టార్జితము కూడా ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని గొప్ప మేలులు ఈ వాక్యములో దాగి ఉన్నాయండి. వద్దని ఎవరైనా అంటారా చెప్పండి? కావాలంటారా వద్దంటారా? గట్టిగా చెప్పండి. ఏం కావాలి? ఇటుమలు కూర్చోయారు, ఇటుమలు కూర్చోండి. రైట్. ఏం కావాలి? మేలులు కావాలి. దేవుడు చేసే ప్రతి మేలు మనకి కావాలి. అక్కడ మనం గమనించినట్లయితే యజమానుడు చేసేటువంటి కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఈ రోజుల్లో చూడండి, చాలా మంది కష్టార్జితం ఎలా అయిపోతుందంటే వారు సంపాదించిన సంపాదన అంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. కూలి పని చేస్తూ, పొలం పని చేస్తూ, ఏదో ఒక పని చేస్తూ, లేకుంటే గేదెల పాలు మీద వచ్చిన డబ్బులు ఒక 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, లేకపోతే ఒక 1,000 రూపాయలైనా కానీ తీసి పక్కన దాచి పెడదాం అనుకుంటే అవి వచ్చేసరికి ఏదో ఒకటి ఎదురు చూస్తా ఉంటది, దాన్ని కట్టడమే సరిపోద్ది. సిరిగిపోయిన సంచిలో ఎన్ని డబ్బులు వేసినా నిలబడతాయి అవి. అలాగున ఈనాడు చాలా మంది యొక్క కష్టార్జితము కూడా అలా అయిపోతా ఉంది, నిలబట్ల. చిల్లుబడినటువంటి కుండలో నీళ్లు పోస్తే ఆ నీళ్లు ఎలాగైతే నిలబడకుండా పోతా ఉంటాయో అలాగ సంపాదించిన సంపదంతా కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు ఈ రోజు మనం చూస్తున్నాం. అయితే ఈ రోజు ప్రభు అంటున్నాడు, నిశ్చయముగా నీ కష్టార్జితము నీవు అనుభవిస్తావు. నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటుంది అంటున్నాడు. ఈ రోజుల్లో భార్య చూడండి, ఫలించే ద్రాక్షలాగా ఉండేవాళ్ళు కొంతమంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఫలించే ద్రాక్ష వల్లి అంటే ఏంటో తెలుసా? శ్రేష్టమైనటువంటి గుణము కలిగి అన్నిటిని సహించి, అన్నిటిని ఓర్చి, ఏది ఏమైనా తన కుటుంబము సంతోషంగా సమాధానంగా ఉండాలని అన్ని విషయాల్లో సాధ్యమైనంత వరకు దేవుని చిత్తాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి భర్తకు లోబడి నడుచుకునేటువంటి స్త్రీలను ద్రాక్షావల్లి అంటారు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఉన్నారా ఈ రోజుల్లో అలాంటి స్త్రీలు చాలా అరుదుగా కనపడుతుంటారు. పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలివల మొక్కల వలె ఉంటారని ప్రభు చెప్తున్నాడు. ఒలివల మొక్క అంటే చాలా శ్రేష్టమైనటువంటిది. అది చాలా ఔషధ గుణము కలిగినటువంటి, శ్రేష్టమైన గుణము కలిగినటువంటిది. చెప్పండి, ఈ రోజు పిల్లలు ఎలా తయారైపోతున్నారండి? చిన్నతనములోనే అల్లరి పిల్లలు అయిపోతున్నారు. చిన్నతనములోనే బూతులు వచ్చేస్తున్నాయి. చిన్నతనములోనే వాళ్ళ యొక్క వ్యవహారం ఎలా ఉంటుందంటే, వాడు ఉండేది ఇంతే గాని వాడి వేషాలు ఎంత ఉంటున్నాయి. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈ మధ్య ఒక అతను కూర్చోబెట్టి చెప్తున్నాడు, పిల్లలకి మనం సమాధానం చెప్పలేకపోతున్నామండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఒకప్పుడు పెద్దలు చెప్తుంటే పిల్లలు ఏమనేవాళ్ళు, వినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు చెప్తుంటే పెద్దలు వినాల్సి వస్తుంది. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయారు పిల్లలు. చూడండి, దేవుని వాక్యపు ఆశీర్వాదానికి వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఈరోజు కుటుంబాలు నడుస్తూ ఉన్నాయి. అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు దేవుడు ఆశీర్వాదకరమైన స్థితిలో నీ కుటుంబాన్ని నిలబెట్టాలనుకుంటున్నాడు. నీ భర్త చేసేటువంటి కష్టార్జితము నిలబడి అది దీవెనకరముగా అది కుటుంబము అనుభవించేటట్టుగా చేస్తానంటున్నాడు. భార్య ఒక శ్రేష్టమైనటువంటి గుణము కలిగిన ద్రాక్షవల్లి వలె చేస్తానంటున్నాడు. పిల్లలు మంచి సుగుణము కలిగిన ఒలివల మొక్కల వలె చేస్తానంటున్నాడు. ఇవన్నీ చేయాలి అంటే ప్రభు చెప్తున్న ఒకే ఒక్క హెచ్చరిక ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము.